గురూజీ, చాలామందికి మంచి ఆధ్యాత్మిక మార్గంలోకి వెళ్ళాలి, అట్లీస్ట్ మోక్ష సాధన కాకుండా ఈ స్ట్రెస్ అయింది కొంచెం ఆ స్ట్రెస్ నుంచి రిలాక్స్ కోసం అయినా మళ్ళుతుంటారు. బట్ పూర్వజన్మ ప్రారబ్ధ కర్మ కొంత, పాంచభౌతికమైన శరీరం, హర్షట్ వర్గాలు, త్రిగుణాలు ఇవన్నీ కలిపి ఎంత సాత్వికంగా ఉన్నామన్న మధ్య మధ్యలో అహాన్ని బాగా తట్టి తట్టి పైకి లేపుతూ ఉంటుంది కదా. అటువంటి సమయంలో ఈ లౌకిక ప్రపంచంలో ఉంటూనే రెస్పాన్సిబిలిటీస్ చేసుకుంటూనే ఆ అహాన్ని డౌన్ కంప్రెస్ చేయడం ఎలా?
ఒకసారి జాగ్రత్త అవస్థ ఆరంభమైన తర్వాత, దేహం కర్మలు చేయడం ఆరంభించిన తర్వాత న్యాచురల్గా మైండ్ ఏం చేస్తుంది అంటే, నాకు నచ్చినట్టుగా కర్మలు జరుగుతూ ఉండాలి అనే కంటిన్యూస్గా ఆలోచనలు వస్తూ ఉంటాయి. మనసు ఆలోచించినంత మాత్రాన బాడీ చేసేటువంటి కర్మకు వచ్చే ఎండ్ రిజల్ట్ మ్యాచ్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఎప్పుడైతే మనసు పెట్టిన ఆలోచన ఈ కర్మ చేసేటువంటి ఫలితానికి మ్యాచ్ అయిందో that results happiness. ఎప్పుడైతే మిస్ మ్యాచ్ అయిందో that results unhappiness. ఇప్పుడు మీరు అన్నట్టుగా స్ట్రెస్ అంటే ఏమిటి అంటే, మనకు వచ్చినటువంటి ఆలోచన అనేది మనకు నచ్చలేదు. ఎందుకు అంటే రిజల్ట్ మనం అనుకున్నట్టుగా రాలేదు. ఎప్పుడైతే రిజల్ట్ మనం అనుకున్నట్టుగా రాలేదో న్యాచురల్గా మనస్సు అనేది కొంత ఆందోళనకు లోనవుతుంది. ఎప్పుడైతే మనసుకు ఆందోళనకు లోనైందో మళ్ళీ అదే మనస్సు మీద ఆధారపడి మళ్ళీ నేను హ్యాపీగా ఉండాలి అనుకుంటే అది అంత తేలిగ్గా జరిగే పని కాదు. ఎందుకు? మన నేచర్ అంటే ఏమిటి అంటే, our nature is not thinking, our nature is being. మన స్వభావం ఆత్మగా ఉండడం కానీ ఆలోచించడం కాదు. అంత మాత్రాన మనసు ఆలోచించకుండా ఉండలేదు. అందువల్ల ఆలోచించద్దు మన ఇక్కడ చెప్పటం లేదు. అయితే ఆలోచించేటప్పుడు ఒక్కసారి మనం ఆలోచించాల్సింది ఏమిటి అంటే, సుషుప్త అనే అవస్థలో ఈ ఆలోచించేవాడు లేడు, అందువల్ల నేను చాలా సుఖంగా ఉన్నాను. ఇప్పుడు ఆలోచించేవాడు ఉన్నాడు కాబట్టి నేను దుఃఖంలో ఉన్నాను అనుకుంటున్నాను. అలానే మనం ఎప్పుడు సుషుప్త అవస్థలో మనం ఉండలేము. మనం కంపల్సరీగా దేహభ్రాంతితో మనం లేస్తాం. అయితే లేచి దేహం కర్మలు చేస్తూ ఉన్నప్పుడు మన ఎక్స్పెక్టేషన్ అనేది, మన రియాక్షన్ అనేది తగ్గించుకొని యాక్సెప్టెన్స్ అనేది పెంచుకోగలిగితే ఖచ్చితంగా అది ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది, మనసు పెట్టే ఆలోచన నుంచి విడిపడ్డానికి ఉపయోగపడుతుంది. కాబట్టి భగవాన్ ఏమంటారంటే, ఈ జాగ్రత్త అవస్థ అనేటువంటిది ఏదైతే ఉందో, ఈ జాగ్రత్త అవస్థలో దేహం కర్మలు చేస్తూ ఉన్నప్పుడు నేనే చేస్తున్నాను, నేనే చేస్తున్నాను అనేటువంటి భావన నుంచి కొంచెం విడిపడి ఆ దేహం ఆ సమయానికి ఆ కర్మలు అనుకున్న విధంగా అలా జరుగుతున్నాయి అన్న భావన కానీ మనలో రోజు రోజుకి రోజు రోజుకి పెంచగలుగుతూ ఉంటే దాన్ని ఈశ్వర అర్పిత కర్మ అంటాము, ఆర్ దైవ అర్పిత కర్మ అంటాము, ఆర్ నైమిషిక కర్మ అంటాము. ఎప్పుడైతే ఇటువంటి కర్మ చేయడానికి మనం సంసిద్ధంగా ఉన్నామో న్యాచురల్గానే మనస్సు మీద డిపెండెన్సీ తగ్గుతూ ఉంటుంది, థాట్ని ఇగ్నోర్ చేయడం అనేది మనకు పెరుగుతూ ఉంటుంది. ఆధ్యాత్మికంగా బహిర్ముఖం నుంచి అంతర్ముఖం వెళ్ళడానికి మనకు ఉపయోగపడుతూ ఉంటుంది. ఇంత డీప్గా మనం మాట్లాడుకోపోయినా చాలా సింపుల్గా చెప్పాలి అంటే, ఎవరైతే ఏది జరిగినా నేను యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నాను అన్న గుణం అనేటువంటిది, సపోజ్ మనం ఎయిర్పోర్ట్కి వెళ్తాం, బోర్డింగ్ పాస్ తీసుకుంటాం, ఆల్మోస్ట్ మనం ఫ్లైట్ ఎక్కుతామా అనుకుంటాం, కొన్ని కారణాల వల్ల ఫ్లైట్ మిస్ అవ్వచ్చు. వెంటనే మనసు కొంత ఆందోళనకు వెళుతుంది, అరే నేను వెళ్ళాల్సినటువంటి ఫ్లైట్ మిస్ అవ్వడం వల్ల ఇంపార్టెంట్ కార్యక్రమం అటెండ్ అవ్వలేకపోతున్నాను, నెక్స్ట్ ఫ్లైట్ నాకు ఎప్పుడు దొరుకుతుందో తెలియదు, మళ్ళీ ఏం చేయాలో తెలియదు. ఆ సమయంలోని మనం ఏం చేయాలి? ఓహో, నేను ఈరోజు ఈ ఫ్లైట్ ఎక్కడానికి అవకాశం లేదన్నమాట, ఓకే నేను యాక్సెప్ట్ చేశాను. నెక్స్ట్ వెంటనే నేను ఏం చేయాలి? Either I have to book a next flight or better I go home and postpone my program అనే ఆల్టర్నేటివ్ విధంగా మనం ఆలోచించగలిగితే దాన్ని యాక్సెప్టెన్స్ అంటాం. అంటే మనం రియాక్ట్ అవుతాం అవ్వని చెప్పటం లేదు, కానీ ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుంది అంటే యాక్సెప్ట్ చేసే విధానికి దగ్గరగా ఉంటుంది. ఎవరైతే స్పిరిచువల్ అంటే స్పిరిచువల్ అని కాదమ్మా, ఇక్కడ ఆధ్యాత్మికంగా అర్థం ఏమిటి అంటే, ఓహో నా దాంట్లో ఇది రాసిపెట్టి లేదు కాబట్టి నేను వెళ్ళలేకపోతున్నాను, నెక్స్ట్ ప్లానింగ్ ఏమిటి అనేది ప్లాన్ చేయొచ్చు, తప్పేమీ లేదు, కానీ దానికి ముందు యాక్సెప్ట్ చేయాలి. ఎవరైతే యాక్సెప్ట్ చేసేటువంటి నేచర్ డెవలప్ చేసుకుంటారో ఖచ్చితంగా వాళ్ళకి స్పిరిచువల్ గ్రోత్ అనేటువంటిది రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే వాడు రియాక్ట్ అవుతూ ఉంటాడో, the more you react the farther you go away from acceptance. So దీనికి మెయిన్ సీక్రెట్ కీ ఎక్కడ ఉంది అంటే యాక్సెప్టెన్స్. యాక్సెప్టెన్స్ అంటారు. నువ్వు జరిగేదాని ఏదైతే నీకు జరుగుతున్నదో దాన్ని తీసుకోవడానికి విధంగా నీ మనస్సుని కానీ సంసిద్ధం చేయగలిగితే అప్పుడు మనలో ఒక ఇచ్ఛాశక్తి అనేది బయటకు వస్తుంది. Will power అంటే ఏమిటి అంటే, నాకు నచ్చినట్టుగా కర్మ జరగాలి, రిజల్ట్ రావాలి అనుకునేది will power కాదండి. రిజల్ట్ ఎలా వచ్చినా నేను యాక్సెప్ట్ చేసే విధంగా నా మనస్సు నేను తయారు చేసుకుంటున్నాను నా ఆధ్యాత్మిక శక్తితో. దాన్ని ఇచ్ఛాశక్తి అంటారు, దాన్ని will power అంటారు. సో ఎప్పుడైతే ఆ will power మనలో పెరుగుతూ ఉంటుందో, యాక్సెప్టెన్స్ పెరుగుతూ ఉంటుందో, దుఃఖం అనేది న్యాచురల్గా. దుఃఖం అంటే ఏంటండి? దుఃఖం అంటే అది ఒక థాట్. నేను పెయిన్లో ఉన్నాను, నేను సుఖంగా లేను, నా పనులు నేను అనుకునేవి నువ్వు జరగటం లేదు, దానివల్ల మనసు ఆందోళనకు లోనవుతున్నది, ఆలోచనలు పెరుగుతున్నది అన్న భావనే మన దుఃఖానికి దారితీస్తుంది. What is basically a pain? A pain is or misery is nothing but a thought. కాదు, అది ఒక ఆలోచనే కదా. ఆ ఆలోచన రావడానికి కారణం ఏమిటి? నువ్వు రియాక్ట్ అయ్యావు కాబట్టి. అదే నువ్వు యాక్సెప్ట్ చేస్తే అయినా పెయిన్ ఉంటుంది, కానీ అంత తీవ్రంగా ఉండదు. The intensity will be less. So ఎంత మనం ఈ యాక్సెప్ట్ చేయడానికి అలవాటు పడుతూ ఉంటామో పెయిన్ అనేది అంత తగ్గించుకుంటూ ఉండొచ్చు. ఇక్కడ ఒక్కటి కృష్ణ గారు మనం జాగ్రత్తగా ఆలోచించే విషయం ఏమిటి అంటే, ఒకరోజు మనం పక్క మించి లేచిన తర్వాత రాత్రి మళ్ళీ పడుకునేంత వరకు ఈ దేహానికి జరిగేటువంటి కర్మలన్నీ కూడా మనకు నచ్చినట్టుగా జరగాలి అని రూల్ ఏమి ఉండదు. ఆ ఈశ్వర నిర్ణయం బట్టి ఆ దేహానికి ఆ కర్మ జరుగుతూ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి అని ఫస్ట్ భగవాను వాళ్ళ అమ్మగారికి ఉపదేశం ఇచ్చారు. ఎప్పుడైతే దేహం అనేటువంటి నిర్ణయించబడేటువంటి కర్మ చేస్తూ ఫలితం ఆ విధంగా వస్తుంది అన్న ఫస్ట్ రూల్ కానీ మనం పట్టుకోగలిగితే, అంటే చాలామంది అంటారు అలా అయితే మనం చేయడానికి ఏముందండి, దేహం అటు కర్మ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటే ఇంకా మన చేతుల్లో ఏముంది, మనం నచ్చినప్పుడు చేయొచ్చు కదా. అది మళ్ళీ ఒక ఆలోచన, అది మళ్ళీ ఒక ఆలోచన. ఆలోచనతో భగవాన్ మెసేజ్ మనం తీసుకోకూడదు. ఆలోచనతో భగవాన్ మెసేజ్ మనం వే చేయకూడదు. మనం భగవాన్ మెసేజ్ని ఎలా తీసుకోవాలి అంటే ఆలోచనకి అన్యంగా ఉండి తీసుకోవాలి. అంటే దాని అంతర్ముఖం అంటాం. గురువులు పంపించిన మెసేజ్ ఎప్పుడు కూడా అంతర్ముఖంలోనే మనకు అర్థమవుతుంది, కానీ మనస్సు మీద ఆధారపడి ఆలోచన మీద ఆధారపడి బహిర్ముఖంగా మనకి ఎప్పుడు అర్థం కాదండి. కొన్ని తత్వరహస్యాలన్నీ కూడా అంతర్ముఖులై మనం నేర్చుకోవాలి. దానికి వైరాగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. వైరాగ్యం అంటే డిస్పాషన్ అని కాదు. వైరాగ్యం అంటే అర్థం ఏమిటి అంటే దేహానికి ఏం జరిగి కర్మ ఏ రిజల్ట్ ఏ విధంగా వస్తూ ఉన్నా నేను నా ఇచ్ఛాశక్తిని పెంపొందించుకుంటూ నా విల్ పవర్ని పెంచుకుంటూ ఏది జరిగినా యాక్సెప్ట్ చేసే విధంగా నేను సంసిద్ధం అవుతున్నాను అన్న విషయాన్ని ఎప్పుడూ గుర్తుంచుకోవడం దాన్ని వైరాగ్యము అంటారు. ఆ వైరాగ్యము అంతర్ముఖానికి దారితీస్తుంది. అయితే ఇంత బిజీ ప్రపంచంలో ఇది అవసరమా, ఇంత బిజీ ప్రపంచంలో ఇది సాధ్యమా అన్నది కూడా మళ్ళీ ఆలోచనే.
అవును అవును.
మనం చిన్న పోస్టు తయారు చేయడానికే మనం ఎంతో కష్టపడతాం కదా, ఒక ఉద్యోగం తెచ్చుకోవడానికి, ఒక వ్యాపారంలో సక్సెస్ అవ్వడానికి అహోరాత్రులు మనం కష్టపడతాం. అటువంటిది తత్వరహస్యం నేర్చుకోవడానికి, మనం అంటే మనం ఎవరో తెలుసుకోవడానికి, ఆ యాక్సెప్టెన్స్ పెంచుకోవడానికి మనకి ఆ పాటి ప్రిపరేషన్ లేకపోతే, ఇక్కడ ఆధ్యాత్మికంగా ప్రిపరేషన్ అంటే ఏమిటి తెలుసా అండి? మనస్సు మీద ఆధారపడకుండా థాట్ వస్తూ ఉంటుంది, ఆలోచన రానియండి, కానీ ఇగ్నోర్ చేయడానికి మనం ప్రయత్నించగలిగితే ఆలోచన ఆపడం ఎవరు సాధ్యమో కాదండి. ఆలోచనలు వస్తూనే ఉంటాయి, రానియండి, మూలంలోకి వెళ్ళేంత వరకు ఆలోచనలు వస్తూనే ఉంటాయి. కానీ మన చేతుల్లో ఉన్నది ఏమిటి? ఇగ్నోర్ చేయడము. ఆ ఇగ్నోర్ చేయాలి అంటే నీకు ఏదో ఒక గురువాక్యం ఇంపార్టెంట్. ఆ గురువాక్యాన్ని పట్టుకొని విత్ రెస్పెక్ట్ టు that ఈ థాట్స్ మనం ఇగ్నోర్ చేస్తూ ఉండొచ్చు. సో మరొకసారి మీరు అడిగిన ప్రశ్నకి వన్ స్ట్రేట్ ఫార్వర్డ్ ఆన్సర్ ఏమిటి అంటే యాక్సెప్టెన్స్. ఆ గుణం మనం ఎంత పెంచుకోగలిగితే పెయిన్ అంత తగ్గుతూ ఉంటుంది.